నో బ్యాగ్ డే అంటే స్కూల్ కి బుక్స్ బ్యాగ్ ఏం తేవక్కర్లేదు బ్యాగ్ లేకుండా రావడం స్కూల్ కి చాలా హ్యాపీ అనిపిస్తుంది పిల్లలకు బడంటే భయం కాదు ఇష్టం పెరగాలి చదువు అంటే పుస్తకాల భారం కాదు నైపుణ్యాలను పెంచే తీరం కావాలి ఐ డూ యాక్టివిటీస్ ఆన్ యో నో బ్యాక్ డే కల్చరల్ యాక్టివిటీస్ లైక్ డాన్సింగ్ సింగింగ్ మేకింగ్ టాయ్స్ ఎక్సెట్రా ఈ లక్ష్యంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి శనివారం ప్రభుత్వ పాఠశాలల్లో నో బ్యాక్ డేను అమలు చేస్తుంది విద్యార్థులకు మెదడుపై ఒత్తిడి తగ్గించి ప్రయోగాత్మకంగా సృజనాత్మకంగా విద్యను అందించాలన్నది నో బ్యాక్ డే లక్ష్యం విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చే ఈ విధానాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు పరుస్తున్నారు ప్రతి సాటర్డే నో బ్యాక్ డే ప్రకటించి యోగా స్పోర్ట్స్ ని పెద్ద ఎత్తున మన ప్రభుత్వ పాఠశాలల్లో ముందలు తీసుకెళ్ల నిర్ణయం మేము తీసుకున్నాం విద్యార్థుల సమగ్ర వికాసమే లక్ష్యంగా ప్రతి శనివారం ప్రభుత్వ పాఠశాలల్లో క్విజ్లు సమకాలీన అంశాలపై డిబేట్లు క్రీడలు వివిధ పోటీలు నిర్వహిస్తున్నారు నో బ్యాక్ డే కారణంగా విద్యార్థుల్లో స్కూల్ కి వెళ్లాలనే ఆసక్తి పెరిగింది డ్రాప్ అవుట్ల శాతం తగ్గింది కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ కార్యక్రమం వల్ల విద్యార్థుల్లో ఒత్తిడి తగ్గడమే కాదు అధిక బరువులు మోయడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు నివారించవచ్చంటున్నారు వైద్య నిపుణులు హాయ్ ఐమ్ నాట్ పూజిత జోసిలా సైకాలజిస్ట్ అండ్ యూరోమెంటర్ సో గవర్నమెంట్ నో బ్యాగ్ డే అనేది పెట్టింది విచ్ ఇస్ వెరీ ఎఫెక్టివ్ ఫర్ ద మెంటల్ హెల్త్ ఆఫ్ ద స్టూడెంట్స్ ఎందుకంటే స్టూడెంట్స్ రోజు బ్యాగ్ మోసుకుని టెన్షన్ తో స్ట్రెస్ తో వెళ్ళి స్కూల్కి వెళ్ళడం కన్నా ఒక రోజు బ్యాగులు పక్కన పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా ఈ రోజు మనం స్కూల్ వెళ్ళి ఆడుకుంటూ చదువుకుంటాం స్టోరీస్ చెప్తుంది మా టీచర్ త్రూ స్టోరీ టెల్లింగ్ కానీ ఇంటరాక్టివ్ గేమ్స్ కానీ లేదా క్రియేటివ్ చార్ట్స్ ద్వారా చదువుకోవడం వల్ల వాళ్ళకి కాంప్రిహెన్షన్ కాగ్నేషన్ బాగా అర్థమవుతుంది రెండో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వచ్చేసి ఎప్పుడైతే వాళ్ళ నో బ్యాక్ డే రోజు టీచర్స్ తో ఇంటరాక్ట్ అవుతారో వీళ్ళకి ఎంపతి అనేది ఎప్పుడైతే ప్రెసెంట్ అవుతుందో ఈ టీచర్ లోని స్టూడెంట్ లోని కూడా ఆక్సిటాసిన్ అనేది రిలీజ్ అవుతుంది ఈ ఆక్సిటాసిన్ హార్మోన్ రిలీజ్ అవడం వల్ల ఏంటంటే ఇద్దరికి బాండింగ్ ఉంటుంది ఈ బాండింగ్ ന്യൂറൽ കപ്പൂറൽ കണ്ടെത്തി ഇതെ സ്റ്റേറ്റ് ആ മൈൻഡ് അത്